ఫస్ట్ షో నుంచి ఒక ప్రోమో అయితే రిలీజ్ అయింది. ఇదే ప్రోమో ఫైనలా అంటే ఇదే ప్రోమో అయితే ఫైనల్ కాదు. ఎందుకంటే ఇంకొకటి 22వ తారీఖు అంటే ఒక 19వ తారీఖు అలా ఇంకొక ప్రోమో రావచ్చు. ఎందుకంటే ఇక్కడ చాలా మందికి చాలా మొహాలు తెలిసిన వాళ్ళే. యూకే పాప శ్వేతా శెట్టి అయినా, ప్రియా శెట్టి అయినా, ఇంకా శ్రీజ, దమ్ము శ్రీజ, సో ఈమె వీళ్ళంతా తెలిసిన వాళ్ళు ఈ ప్రోమోలో ఉన్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే శ్వేతా శెట్టి గేమ్ సూపర్గా ఉందంట. ఇక్కడ నువ్వు రిలేషన్షిప్ స్టేటస్ అంటే నేను ఆడనవదీప్ అన్నది, అంటే పెళ్ళి మిల్లి మీద ఆమెకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదని అనిపించింది. ఇప్పుడు ఈ జరిగిన ఈ వారం నుంచి షోలలో చాలా బాగా చాలా మంది క్యాప్టెన్సీ అయిన వాళ్ళే ఈ ప్రోమోలో మనకి కానొచ్చిర్రు అనమాట. ఇంకొక మాట చెప్పాలంటే ఒక పెద్ద ఆవిడ కూడా ఉంది, ఒక పూజారి ఉన్నారు, ఇంకొక చాలా మంది ఉన్నారు. మన ఇన్స్టాగ్రామ్లో చూసిన మొహాలే ఉన్నాయి. ఇక్కడ అడుక్కునే బదులు నీ శక్తికి మించి నువ్వు ఆడుంటే బాగుండేది, అక్కడ రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం ఉండకపోయేది. ఒక అబ్బాయి గురించి చెప్తున్నారు, అతని పేరు నాకు కూడా పెద్ద ఐడియా లేదు. ఇక ప్రియా శెట్టి గారు అయితే సూపర్ అనమాట. ఇక శ్వేతా శెట్టి ఇక ఆడేస్తుంది, ఎందుకంటే fitness body and mind game face చూస్తుంటే అరే కొంచెం భయంకరంగా కాకపోయినా మస్తుగా ఆడే పిల్లలాగా ఉంది, తెలివిగల పిల్లలాగా కనిపిస్తుంది అనమాట. ఈ నా మాస్క్ మ్యాన్ అంత పెద్ద ఏమీ లేదు, డొల్లా అనిపిస్తుంది. ఇంకా ఏమో ఏం పేరు ఏందబ్బా, ప్రియా, ఇంకా 12,000 ఫాలోవర్స్ ఉన్నారు. బట్ చూడాలి, ఈమె ప్రతిభ ఈమె గురించి ఎక్కడ మాట్లాడినా సరే అక్కడ పోయి కామెంట్ చేస్తుంది, తన ఇన్స్టాగ్రామ్ ఐడి లింక్ అనేది ఇస్తుంది అనమాట. ఇక చూడాలి మనం, ఈ 15 మందిలో 9 మంది సెలెక్ట్ అవుతారు. ఇక సెలబ్రిటీ 9 మంది, కామనర్స్ 9 మంది. ఇక 22 నుంచి 25 తారీఖులకు ఓటింగ్ అవుతుంది. బిగ్ బాస్ హౌస్లోకి 7కి వెళ్తారనమాట. అప్పుడు మనకి అసలైన గేమ్ రచ్చ అనేది నడుస్తుంది. సో ఇది ఈ వీడియో, ఈ ప్రోమో గురించి. సో మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.